అది మారుమూల ఏజెన్సీ ప్రాంతం. ఇక్కడ మొత్తం దట్టమైన అడవి, గిరిపుత్రులు నివసించే నిర్మానుష్యమైన పల్లె ప్రాంతం. వీరి జీవన ఆధారం వ్యవసాయమే. కానీ ఒక సీజన్లో మాత్రం వీరికి ప్రధానంగా ఒక చెట్టును నమ్ముకొని వీరి జీవనాధారం ప్రారంభమవుతుంది. దీన్ని ఇక్కడి కోయ ఆదివాసీ గిరిజనులు దైవంగా కొలుస్తారు. ఆ చెట్టు పేరే ఇప్ప చెట్టు. మరి ఈ చెట్టు గిరిజనులకు ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
అలా ఇప్ప చెట్టు వద్దకు వెళ్ళి అప్పుడే రాలిపడుతున్న ఇప్ప పూలను వేరడం మొదలు పెడతారు. అలా మధ్యాహ్నం వరకు సేకరించిన ఇప్ప పువ్వును గంపల ద్వారా, కావడి ద్వారా ఆ పువ్వులను ఇళ్లకు చేర్చుతారు. ఇదంతా ఈ ప్రాంతంలో గిరిజనులు మాత్రమే చేస్తుంటారు. వారికి ఇది ఎంతో ప్రాముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ సీజన్ మొత్తం ఇదే వృత్తిగా, వ్యవసాయంగా భావిస్తారు.
ఆరాధ్య దైవంగా భావించే ఇప్ప చెట్టుకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజనులు మార్చి నెల మూడో వారం మొదలు ఈ చెట్టు ఇప్ప పువ్వును గిరిజనులకు అందిస్తుంది. అది మొదలు ఇక్కడి అడవి బిడ్డలు వేకువజామున లేచి బుట్టలు కావడి తీసుకొని అడవి బాట పట్టి ఇప్ప పువ్వు సేకరించేందుకు బయలుదేరుతారు. వీరి జీవన యానంలో ఇప్ప పువ్వు ప్రధానమైంది.
ఇప్ప పూలను తెచ్చి ఎండలో పోసి ఆరబెడతారు. ఎండల తీవ్రతను బట్టి రెండు లేక మూడు రోజులలో ఆరే అవకాశం ఉందని ఇక్కడి గిరిజనులు చెప్తుంటారు. అడవుల నుండి తెచ్చిన ఈ ఇప్ప పువ్వు వీరికి సంవత్సర కాలం పాటు ఉపయోగపడుతుంది.
అదెలా అంటే, ఈ ఇప్ప పువ్వును ఇప్పకళ్ళుగా తయారు చేసి నిల్వ ఉంచుతారు. దీనిని కొన్ని ప్రాంతాలలో ఇప్పసారా అని కూడా అంటారు. ఇలా తయారు చేసిన కళ్ళును పెళ్లిళ్లకు, పండగలకు దీనిని సేవించే వారందరికీ పోసి తాగించే ఆనవాయితీని పాటిస్తారు. ఒక్క సారా మాత్రమే కాదండోయ్, ఈ ఇప్ప పువ్వు ఎండబెట్టి వాడటం వలన ఎన్నో ఖనిజ లవణాలు, పీచు పదార్థాలు, calcium, phosphorus, keratin, vitamin C వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయని సైంటిఫిక్గా నిరూపించారు. అయితే అవేమీ ఈ గిరిజనులకు తెలియవు. వారి పూర్వీకుల నుండి వచ్చిన ఆచార సంప్రదాయ వ్యవహారాలను పాటిస్తూ వస్తున్నారు.
कब आया?
या चार बजे आए।
चार बजे आया।
हाँ।
ओके। इसी फूल का क्या करते?
बेचते।
जैसे हाँ, कई को देते?
हाँ। चावल को पैसा को देते हैं।
पैसा को देते।
हाँ।
అరే నువ్వు మాట్లాడతావరా నాని?
ఎండ వస్తే
हम्म
వీళ్ళ నష్ట పాడితే అమ్మన్నావు.
నిలబెట్టి మాట్లాడు.
हम्म ఇట్లా రోజు వస్తారా ఇట్లనే? ఇట్లా ఇవన్నీ కోసి ఏం చేస్తారు? ఎండ పెడతారా?
కెల్లాలి జోగో తెలుగు
కెల్లా పెట్టుకుంటారు ఇక్కడ.
మరి ఎన్ని గంటలకు ఏరడానికి వచ్చినావో, ఎన్ని కేజీలు ఏరుతావు, కేజీ ఎంత చెప్పమ్మా.
ఇవి ఏం చేస్తావు? ఏరి
బాటలో చెప్పు.
ఏరేం చేస్తావు?
తెలుగు.
తెలుగునా?
ఇంకా నిలబడు. ఎన్ని గంటలకు వస్తారు?
వందల బాధే అరుస్తాను.
ఎన్ని గంటల వరకు ఏరుతారు ఈ పూలు?
ఈ ఇప్ప చెట్టు రెండు పంటలను ఇస్తుందని ఇక్కడి గిరిజనులు చెబుతుంటారు. ఒకటి ఇప్ప పువ్వు, మరొకటి ఇప్ప గింజలు. ఈ చెట్టు ద్వారా గిరిజనులు ఎన్నో లాభాలు పొందుతున్నారని, ఈ చెట్టును నరికినట్లయితే మహాపాపంగా భావిస్తారు ఇక్కడి గిరిజనులు. అడవిలోని ఎన్ని చెట్లు నరికినప్పటికీ ఈ చెట్టును మాత్రం అస్సలు నరకరు. ఎందుకంటే
రెండు పంటలు వస్తాయి ఈ చెట్టు. ఈ చెట్టు నరికితే పాపం,
నరికితే పాపం.
పాపం.
ఎందుకని?
అన్ని చెట్లు నరుకుతాం కానీ ఇది ఇప్పిపోయి చెట్టు నరికితే మాకు పాపం. మాకు రెండు పంటలు వస్తాయి కదా, అందుకే ఇది నరకం తాయి ఉంచుంటాం.
రెండు పంటలు వస్తాయా?
రెండు పంటలు వస్తాయి.
ఎట్లా రెండు పంటలు అంటే ఎట్లా?
ఇది ఇప్పిపోయి మరి గారబద్ద అది.
గిరిజనుల చెట్టుగా ప్రసిద్ధి చెందిన ఇప్ప చెట్టు అడవులలో విరివిగా ఉంటాయి. మార్చి మూడవ వారం నుండి మే మొదటి వారం వరకు ఈ కాలంలో ఇప్ప పువ్వు అటవీ గిరిజన జాతులకు ప్రధానంగా ఉపాధి కల్పిస్తుంది. ఇప్ప పువ్వు సేకరించి ఇళ్లకు తెచ్చి ఎండబెట్టే వరకు మనం వీడియో రూపంలో చూసాం. ఇప్ప కళ్ళును ఎలా తయారు చేస్తారో మరొక వీడియోలో చూద్దాం. ఈ ఆదివాసీలు వారి ఆహారంగా కొన్ని కొన్నిసార్లు ఎర్రచీమలు ఎంతో ఇష్టంగా తింటారు. ఎర్రచీమలు జావతో పాటుగా తింటే చాలా రుచిగా ఉంటాయని ఇక్కడి గిరిజనులు కొందరు ఆహారంగా తీసుకుంటున్నారు. ఇటువంటి వింత ఆహార అలవాట్లు ఏజెన్సీలోని అటవీ గ్రామాల గిరిపుత్రులకు మాత్రమే సాధ్యం.
ఇది పుట్ట కానీ ఎర్రసీమ లేదు.
ఇక్కడ ఇక్కడ ఎర్రచీమలు లేవు. ఇలాంటి చోట వస్తూ ఉంటాయి.
కాదు, ఈ పుట్ట దగ్గర ఎర్రసీమలు లేదు కానీ పైన మంది అవి ఆకులు ఆకులతోటి
ఆకుల కాడ పట్టుంటాయి.
తుప్పాలు ఉంది.
సంపద దొరుకుద్ది అంటే ఏమేమి పళ్ళు దొరుకుతాయి మీకు?
అది మనం పోయి ఏరోనే అది ఉంది కదా చెట్టు, అది అది మురళి మురళి పండి కొద్దిగా తింటాం చెట్టు ఎక్కి తింజు నీళ్ళు తాగుతాం, నీళ్ళు తాగి మళ్ళీ ఇంటికి వెళ్తాం అంతే.
అంటే మురళిపళ్ళు మంచి అవి.
మంచిగా ఉంది.
ఇంకా ఇంకా ఏం దొరుకుతాయి మన అడవులలో ఇక్కడ?
మన అయ్యాం దొరుకుతాయి, మన ఐదు ఎర్రసీమే దొరుకుతాయి.
ఎర్రచీమ. ఎర్రచీమ ఏం చేస్తారు?
కాల్చి జావతోటి తింటాం. జావ జావ తాగుతూ తింటాం.
కాల్చి జావ తాగేటప్పుడు. అంటే ఈ ఎర్రచీమ తినాలని ఎట్లా అనిపించింది మీకు?
ఏ ఎర్రసీమ మంచిగా ఉంటాయి, మంచి రుచి ఉంటాయి, మంచి రుచి ఉంటాయి.
మంచిగా ఉంటుందా? మంచి రుచి ఉంటుందా? ఓకే. అవి మరి ఎర్రచీమలు ఎప్పుడు దొరుకుతాయి మీకు అవి?
కాదు ఎక్కడ ఉండే కదా చెట్టు ఎక్కి మళ్ళీ తుప్పాలు ఉంది కదా, ఏంటంటే తుప్పాలు అవి నరికి కింద పడిసి మళ్ళీ బుట్టి ఉంది, ఆ బుట్టి చేతితోటి దులపాల, దులిపి మూటాలు పెట్టి మళ్ళీ నిప్పితే కాల్చింది.
ఓకే.
కాల్చి మళ్ళీ మంద కదా ఏంటో అది మొత్తం ఏరాల, ఏరి మన ఉప్పు కారం కలిపి జాటోడి తినాలి.
ఇది ఎర్రచీమలని.
ఎర్రచీమ
ఎర్రచీమలు అంటే ఈ ప్రాంతంలో ఎర్రచీమలు కూడా తింటారు. అంటే ఇది ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కందిపాడు గ్రామం అటవీ ప్రాంతం ఇది. ఈ అటవీ ప్రాంతంలో ఎర్రచీమలను కూడా అంటే అటవీ సంపదతో పాటుగా వీళ్ళు వీళ్ళ జీవన ఆహార విధానం ఏ విధంగా ఉంటుందంటే వీరు ఎర్రచీమలను కూడా పట్టి తింటారు. అంటే ఎలా తింటారంటే ఒక అది ఫ్రై లాగా చేసుకొని తింటారని ఇక్కడ గిరిజనులు చెబుతూ ఉన్నారు. ఎక్కడుంటాయి?
ఈ కందిపాడు అన్న మాయి కందిపాడు మాడి మడి చిన్నదేవయ్య. నైట్ గొడ్లు తింటంటే ఒక పన్నెండు గంట ఒకటి మూడు గంటల దాకా వస్తాంలే. ఒకటి కాపలి చేసి ఒక పన్నెండు ఒకటి అయితే రెండు అయితే ఏరుకొని ఇంటికి పోతాంలే. అన్నం పోయి ఒంటికి అన్నం వండుకోండి తింటే మళ్ళీ కాసేపుని మళ్ళీ మళ్ళీ ఎండ పూరి సాయంత్రం దాకా ఆరబెట్టింది ఇంటికి తీసుకెళ్తాంలే. తీసుకెళ్ళి మళ్ళీ కాసేపు మళ్ళీ వెళ్ళిపోతాము. ఇది మాకు ఏమి కష్టం కాదు, ఇదే కష్టం మాకు ఉన్నాయి. అంతే మరి ఏం చెప్పాలి.
ఎండబెట్టిన తర్వాత మట్టి
అక్కడ ఉంది చూడు, అక్కడ మొత్తం మొత్తం ఆరబెట్టిన మొత్తం సాయంత్రం దాకా ఇది మొత్తం ఏరుకోవాలంటే ఒక రెండు అయితే
ఇప్ప పువ్వు
ఇప్ప పూలు. అన్నం లేకుంటే వచ్చేయి వండుకుంటే అన్నం అన్నం లేకుంటే ఏరుకోవాలి అని చెప్పి పన్నెండు ఒకటి అయితే రెండు అయితే మొత్తం అయిపోతే ఇంటికి పోతాం.
ఇట్లా ఎంతకాలం ఉంటుందన్న ఈ ఇట్లా ఏరుకోవటం? మీరు ఇట్లా ఎంతకాలం ఏరుకుంటారు? ఎన్ని రోజులు?
ఏరుకు అయిపోయిన దాకా ఏరుకుంటాం.
అంతే. ఎప్పటిదాకా అయిపో ఎప్పుడు అయిపోవచ్చు?
ఈ రెండు గంటలు అయిపోతాయి.
అనుకోండి. మళ్ళీ రేపు వస్తాయా? మళ్ళీ మళ్ళీ ఇట్లే రేపు ఎన్ని కాదు పడితే రోజు పోస్తున్నాయి అంటే చెట్టు పూలు?
మరి రేపు అంతా రెండు అవుతాయి. రెండు రోజు లాస్ట్ దాకా ఏరుకోవాలంతే.
అంటే చెట్టు రోజు పోస్తుందా?
రోజుకి రోజు ఇది అయిపోయి ఇప్పు చెట్టు మొత్తం వచ్చినప్పుడు మొత్తం అయిపోయినప్పుడు మొత్తం రాలిపోతే అప్పుడు అయిపోతే అప్పుడు వదిలేస్తాం. లేకపోతే ఒకటొకటి పడితే అయితే మొత్తం గొడ్లు తింటాయి. మళ్ళీ ఇంకా ఆ పుల్లనే.
పెళ్ళికి కూడా వాడతారు సార్.
అంటే ఎట్లా వాడతారు పెళ్ళికి?
ఈ కుండలో కుండలో మురుగు పెట్టి కళ్ళుండి అప్పుడు కళ్ళు పోయాలి సార్ పెళ్ళికి. అది అందరికి పోస్తారు సార్.
అంటే అందరికి పోస్తారు వచ్చిన వాళ్ళందరికీ? అదొక ఆనవాయితీ, గిరిజన సంప్రదాయం.
అవును అవును సార్.
ఓకే.
ఇందాక చెప్పిన.
కేసా సార్, కందిపాడు గ్రామం. ఈ పూలు ఏరుతున్నాము. ఆరింటి ఆరింటి వచ్చి పన్నెండు గంటల వరకు ఏరిపోతాం సార్. ఈ పూలు మాకు తినటానికి పనిచేస్తే, కళ్ళుండి తాగటం కూడా పనిచేస్తే, ఈ సావులు గీవులు ఖర్చు సావులు అయి పుట్టిన అయినా కళ్ళు పో ఉండి పని చేస్తే కళ్ళు ఉండి పోసి పోస్తా.
మళ్ళీ పెళ్ళిళ్ళు అయినా కలుపు వస్తాం సార్.
ఇప్ప బద్ద సేకరిస్తారా?
అవును సార్.
ఏం చేస్తారు?
ఈ తింటా కూడా పని చేస్తాం సార్. ఎండ పెట్టి కాలు కాలుతుంటారు కదా సార్ తినాలి, అవి తింటే పని చేస్తాం వర్షాకాలం.
ఓకే,
ఒకసారి చూడు. ఓకే,
ఒక్క ఫోటో కొడదాం.
సూపర్.
తొంగి పందులు ఇవాళ కాయలు రావు.
ఎప్పుడు వస్తాయి అవి?
కాయలు ఇప్పుడే పండుతాయి కానీ కాయలు రావు ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం రావు.
రావు.
ఎందుకని?
ఏం మరి
అంతేనా? ఈ సంవత్సరం కాయ కాయదు.
కాయలేదు.
పోయిన సంవత్సరం కాసిందా?
పోయిన సంవత్సరం వస్తాయి కానీ ఈ సంవత్సరం కాయలేదు.
కాయలేదు. మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తుంది.
మళ్ళీ ఒక సంవత్సరం వస్తాయి, ఇలా రావు.
అది అట్లా ఒక సంవత్సరం కాస్తుంది, ఒక సంవత్సరం కాయదు, అంతేనా? ఓకే అన్న, thank you. మీరు చాలా బాగా చెప్పారు, మంచి విషయాలు చెప్పారు మాకు. మా ఛానల్ వాళ్ళకి మీరు చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఉంగయ్య అన్న, thank you, thank you so much.